ఇంకేం పెద్దనా, అంతా బాగుండారా? చంద్రబాబు నాయుడు మిమ్మల్ని అందరినీ మాట్లాడించడమని ఇటుకు పంపించినాడు. ఎట్లెట్లు ఉన్నారో కనుక్కోనరా అని. బాగున్నారు కదా, ఏం సమస్యలు లేవు, ఇబ్బందులు ఏం లేవు.
3 లక్షలు ఖర్చు బెంగళూరులో ఆపరేషన్ చేపించి
ఓకే, ఏ హాస్పిటల్లో చూపించినావు?
శ్రీనివాస్.
బిల్స్ ఉన్నాయా అవి? అవి ఒక రేపు దాంతో పాటు ఇవి కూడా తీసుకురా కళ్యాణదుర్గంకి తెస్తే మనం సీఎం రిలీఫ్ ఫండ్కి పెడదాం. నేను ఉంటానులే, మీకు ఏం కావాలన్నా తోడుంటా. ఎల్లమ్మ గుడి కట్టాలని వీళ్ళు స్థలానికి అప్పుడు ఉంటే ఏదో పోయిన గవర్నమెంట్లో అడ్డగించినారు వీళ్ళని. కాబట్టి ఆ స్థలం ఏదున్నాయో మీరు ఒక వారం రోజుల లోపల వీళ్ళకి స్థలం ఇచ్చేసి ఆ గుడికి, అంటే మనం వచ్చే శ్రావణ మాసంలో గుడి ప్రారంభించేటట్టు రెడీ చేయండి.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు స్థలం.
ఎవరు?
వీళ్ళ ఆధీనంలో ఉందన్న.
వాళ్ళ ఆక్రమణలో ఉంది కదా.
అంటే భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది, మనం ఏదైనా.
అర్జీ ఇచ్చినాం సార్.
లేదు, పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చేసి ఇస్తే మీరు మొదలు పెట్టండి, నేను మళ్ళీ వస్తాను ఇంకొకసారి.
మాదే మా. అవును సార్. సరేలేండి సార్. సరే సార్.
రైట్, ఉంటా. కాబట్టి మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా మనం అందరూ కూడా చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఎంతసేపు ఉన్న అభివృద్ధి వైపే పోవాలి మనం. అభివృద్ధి, నీళ్లు రాలేదంటున్నావు, రోడ్లు రాలేదంటున్నావు, ఇంకా రకరకాల సమస్యలు చెప్తున్నావు. ఇవన్నీ ఎవరు కారణము? గడిచిన 5 ఏళ్ళలో ఒక్క పని చేయకపోవడమే ఈ ప్రాబ్లం. మనం ఇప్పుడు వచ్చినాం, మనం ఇంకా తొలి అడుగు అంటే ఇప్పుడు ఇంకా ఒక అడుగు వేసాం, ఒక అడుగులోనే ఎంతో అభివృద్ధి, పిల్లల భవిష్యత్తుకి రకరకాలుగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి మాది బాధ్యత, ఖచ్చితంగా మేము బాగా చూస్తాం. సమస్యలు ఏమైనా ఉంటే కూడా తీసుకురండి, ఎప్పటికప్పుడు మేము పరిష్కరిస్తాం.
బోర్ కూడా ఆగుతారు ఎలా భయ 1 2 3.
ఇంకోటి, అవినీతి చేసేకో డబ్బులు సంపాదించేకో ఇటుకు రాలే, మీ కష్టాలు చూసేకో వచ్చిన.